హాయ్ మ్యామ్, ఈ మధ్య కాలంలో యూరినరీ ఇన్ఫెక్షన్ అనేది చాలా మంది అమ్మాయిల్లో వస్తుంది. అసలు అది ఎందుకు వస్తుంది?
నార్మల్గా యూరినరీ ఇన్ఫెక్షన్ అంటే ఎక్కువ మంది ఆడవాళ్ళలోనే యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే మగవారితో పోల్చినప్పుడు వీళ్ళకి యురెత్రా షార్ట్గా ఉంటుంది. దీనివల్లనే ఆడవారిలో ఎక్కువ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. మామూలుగా మన పాతకాలంలో అయితే యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది 40 years తర్వాత, 50 years తర్వాత అలా వచ్చేదని చెప్తూ ఉంటారు. బట్ ప్రజెంట్ రీసెంట్ డేస్లో ఎలా ఉందంటే ప్రతి ఒక్కరికి at least once in the life టైంలో యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. కొంతమందికి స్కూల్ ఏజ్లో రావచ్చు, కొంతమందికి కాలేజ్ టైమ్స్లో, కొంతమందికి ఆఫ్టర్ మ్యారేజ్ రావచ్చు, కొంతమందికి ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత కనిపించచ్చు అనమాట. దీనికి చాలా కారణాలు ఉన్నాయి.
ఎలాంటి కారణాల వల్ల వస్తుంది మ్యామ్?
ముఖ్యంగా మనం స్కూల్ గర్ల్స్ చూసినప్పుడైతే ఆ స్కూల్ ఏజ్లో వాళ్ళు ఏం చేస్తారు, వాటర్ సరిగ్గా తీసుకోరు అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాటర్ తీసుకోరు అనమాట. ఇంకా వాళ్ళు యూరిన్ సరిగ్గా పాస్ చేయరు, అంటే హోల్డ్ చేసుకుంటూ ఉంటారు, ఆపుకుంటూ ఉంటారు. స్కూల్కి వెళ్ళిన మార్నింగ్ నుంచి ఈవినింగ్ స్కూల్ అయిపోయేంత వరకు వాళ్ళు ఎలాంటి యూరిన్కి వెళ్ళకుండా ఉంటారు. ఇలాంటి వారిలో ఏమవుతుందంటే సరిగ్గా వాటర్ తీసుకోకపోవడం వల్ల, యూరిన్కి సరిగ్గా వెళ్ళకపోవడం వల్ల యూరినరీ బ్యాగ్ ఏదైతే ఉంటుందో ఆ యూరినరీ బ్యాగ్లో యూరిన్ అలాగే ఉండిపోయి ఇన్ఫెక్షన్స్ అనేవి ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది. అందువల్లనే వాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్ కనిపిస్తూ ఉంటుంది. సేమ్ ఇదే కాలేజ్ గర్ల్స్లో కూడా వాళ్ళు సరిగ్గా వాటర్ తీసుకోకపోవడం వల్ల, సరిగ్గా యూరిన్ పాస్ చేయకపోవడం కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళు ఎలా ఉంటుందంటే హార్మోన్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఇలా హార్మోన్స్ తగ్గిపోవడం వల్ల కూడా వాళ్ళకి ఆ యూరెత్రా కానీ వెజైనా కానీ డ్రై అయిపోతూ ఉంటుంది. దీనివల్ల కూడా ఆ డ్రై అయిపోయిన క్రాక్స్ నుంచి కూడా ఇన్ఫెక్షన్స్ అనేటివి ఈజీగా బాడీలోకి ఎంటర్ అవుతాయి. కాబట్టి ఆ ఏజ్లో ఉన్న వారిలో కూడా ఇలా ఇన్ఫెక్షన్స్ ఈజీగా ఎంటర్ అవడం వల్ల వాళ్ళకి యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపిస్తుంది, లేదంటే కొంతమందికి యూరిన్ తరచుగా వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది.
ఇది ఇన్ఫెక్షన్ అని మనకి ఎలా తెలుస్తుంది?
ఇది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అందులో ఒకటి యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపించడం. కొంతమందికి యూరిన్ స్టార్టింగ్ లో మంటగా ఉంటుంది, కొంతమంది మొత్తం పాస్ చేసిన తర్వాత మంటగా అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ తరచుగా యూరిన్ పాస్ చేయాలనిపించడం. వాళ్ళు యూరిన్కి వెళ్ళిన వెంటనే ఒక 5 to 10 minutes లో మళ్ళీ యూరిన్ పాస్ చేయాలనిపిస్తుంటుంది. ఇది ఒక లక్షణం ఉంటుంది. ఇంకా కొంతమందికి యూరిన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ వస్తుంది, లేదంటే కొంతమందికి పస్ వస్తుంది అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే యూరిన్ ఇన్ఫెక్షన్ తెలుసుకోకపోవడం వల్ల, అంటే వాళ్ళకి చాలా కాలంగా ఇలా యూరిన్ అనేది మంటగా అనిపిస్తుంది, దాన్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఒకసారి వాళ్ళకి యూరిన్ పాస్ చేసేటప్పుడు ఆ యూరినేషన్ లో వాళ్ళకి బ్లడ్ అనేది కనిపిస్తుంది, అందుకని వాళ్ళకి యూరిన్ రెడ్ గా కనిపిస్తుంది అంటారు. ఇలాంటి వాళ్ళు చాలా భయపడిపోతుంటారు, నాకు ఏదో అయిపోయింది, నా యూరిన్ పాస్ చేసినప్పుడు నేను బ్లడ్ కనిపిస్తుంది, ఎర్రగా ఉంది యూరిన్ అనేది, ఎల్లోగా లేకోకుండా అని భయపడుతుంటారు. ఇది కూడా ఒక యూరినరీ ఇన్ఫెక్షన్ వల్ల కాజ్ అవుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళకి యూరిన్ పాస్ చేసినా కూడా కంప్లీట్ గా పాస్ చేసిన సెన్సేషన్ ఉండదన్నమాట. వాళ్ళకి యూరిన్ పాస్ చేసినా కూడా వాళ్ళకి కంప్లీట్ గా పాస్ చేసామనే ఫీలింగ్ వాళ్ళకు ఉండదు. అందువల్లనే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉండడం అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఏముంటుందంటే నీరసంగా అనిపిస్తుంది. అంటే వాళ్ళకి తరచుగా వెళ్ళడం వలన లేదంటే ఆ ఇన్ఫెక్షన్స్ వలన వాళ్ళకి బాడీ మొత్తం వీక్నెస్ గా అనిపిస్తుంది. చాలా కొన్ని కండిషన్స్ లో మాత్రమే ఫీవర్ ఉంటుంది, చలితో కూడిన జ్వరం అని చెప్తూ ఉంటాం. వాళ్ళకి చేతులు కాళ్ళు మొత్తం చలి చలిగా వణుకుతున్నట్టు అనిపిస్తుంది. దాంతోపాటు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటుంది అనమాట వాళ్ళు.
ఇవన్నీ మనం చూస్తుంటాం లక్షణాలు అనేటివి. ఇంకా కొన్ని కండిషన్స్ లో యూరిన్ టెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ యూరిన్ లో పస్ ఉంటది. నార్మల్ యూరిన్ లో ఎలాంటి సెల్స్ అనేవి ఉండవు అనమాట. కానీ యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు అందులో చీమ అనేవి ఉంటుంది ఆ యూరిన్ లో. నార్మల్ గా యూరిన్ ఎలాంటి సెల్స్ కానీ, ఎలాంటి ప్రోటీన్స్ కానీ, న్యూట్రియంట్స్ కానీ ఏమి ఉండవు. ఇది మొత్తం ఎక్స్ట్రా వేస్ట్ మెటీరియల్ కాబట్టి యూరిన్ లాగా పాస్ అవుతూ ఉంటుంది. బట్ యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు ఏముంటుందంటే ఆ యూరిన్ మనం టెస్ట్ చేసినప్పుడు ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ లో వాళ్ళకి చీము సెల్స్ ఉంటాయి. ఇంకా కొంతమందిలో ఆర్బీసీ సెల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా కొంతమందిలో కలర్ మారుతూ ఉంటుంది. కొంతమందిలో రెడ్ గా, కొంతమందిలో గ్రీన్ కలర్ లా కనిపిస్తుంది. ఇంకా వాళ్ళ యూరిన్ లో ప్రోటీన్ సెల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ యొక్క ఇండికేషన్స్ అనమాట. ఈ పస్ సెల్స్ కనిపించినా, ఆర్బీసీ సెల్స్ కనిపించినా, లేదంటే ప్రోటీన్ సెల్స్ కనిపించినా కూడా మన బాడీలో ఇన్ఫెక్షన్ ఉంది, అందుకని యూరిన్ ద్వారా ఇవన్నీ పాస్ అవుతున్నాయని మన బాడీ మనకి ఇస్తున్న సిగ్నల్స్ అవన్నీ.
చాలా మంది అమ్మాయిల్లో ఈ ప్రాబ్లం అనేది బయటికి చెప్పుకోరు. ఎలా అంటే భయపడో లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారో అని ఫీల్ అయ్యి వాళ్ళు ఎవరికి చెప్పుకోరు, వాళ్ళలోనే దాచుకుంటారు. దీనివల్ల మన ప్రాబ్లమా?
ఖచ్చితంగా ఉంటుంది ప్రాబ్లం. ఎందుకంటే ఇలా లాంగ్ స్టాండింగ్ గా మన బాడీలో ఇన్ఫెక్షన్స్ అలానే ఉంటుంది. దీనివల్ల ఆ యూరినరీ బ్యాగ్ లో ఏదైతే ఇన్ఫెక్షన్ ఉందో ఆ యూరినరీ బ్యాగ్ నుంచి ఇన్ఫెక్షన్ అనేది ఇంకా పై ఇతర ఆర్గాన్స్ కి పాస్ అవుతుంది. కొంతమందిలో కిడ్నీస్ వరకు వెళ్తుంది, దీనివల్ల వాళ్ళకి కిడ్నీ డ్యామేజ్ అవ్వచ్చు. ఇంకా కొంతమంది ఇన్ఫెక్షన్ అనేది బ్లడ్ లో కలుస్తుంది, దీనివల్ల కూడా బ్లడ్ మొత్తం ఇన్ఫెక్షన్ గా మారిపోతూ ఉంటుంది. బట్ చాలా మంది చేసిన ప్రాబ్లం ఇదే అనమాట. బయటికి చెప్పుకోకుండా లాంగ్ టర్మ్ గా అది బ్లాడర్ మొత్తం ఇన్ఫెక్షన్ పాస్ అయ్యేలాగా చేసుకుంటూ ఉంటారు. మనం కనుక యూరిన్ పాస్ అయ్యేటప్పుడు ఎర్లీగా పెయిన్ ఏదైనా వచ్చినా, లేదంటే తరచుగా యూరిన్ పాస్ చేయాలనిపిస్తున్నా కూడా ఇలాంటి ఏదైతే లక్షణాలు ఉంటాయో వాటన్నిటిని ఎర్లీగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలన్నమాట. అప్పుడు మాత్రమే మనకి అది యూరిన్ ఇన్ఫెక్షన్ లేదంటే ఇతర ప్రాబ్లమ్స్ ఏదైనా యూరిన్ పాస్ అవుతుందో ఈజీగా తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది.
ఈ ప్రాబ్లంకి ఏ విధమైన ట్రీట్మెంట్ ఉంటుంది?
నార్మల్గా ఏం చేస్తారు, ఇలాంటి ఇన్ఫెక్షన్ కాబట్టి అందరూ యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల ప్రజెంట్ అయితే తగ్గుతుంది, వాళ్ళకి ఏదైనా పెయిన్ ఉన్నా కానీ మళ్ళీ మళ్ళీ యూరిన్ పాస్ చేయడం కానీ తగ్గుతుంది. ఇంకా ఏమవుతుందంటే లాంగ్ టర్మ్ యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళకి మొత్తం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది, లావు పెరుగుతుంటారు, జుట్టు రాలిపోతుంటుంది, ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉంటాయి, ఇంకా వాళ్ళ నోరు మొత్తం డ్రైగా అయిపోతూ ఉంటుంది. ఈ లాంగ్ టర్మ్ యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. వాళ్ళకి ప్రజెంట్ పెయిన్ తగ్గినా, ఇన్ఫెక్షన్ తగ్గినా కూడా ఇది మళ్ళీ మళ్ళీ వస్తుంది, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ని కూడా కలిగిస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎలా ఉంటుందంటే ఇలా లాంగ్ టర్మ్ యాంటీబయాటిక్స్ యూజ్ చేసిన తర్వాత అది మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా ఎంటర్ అవుతాయి మన బాడీలోకి. దానివల్లే వాళ్ళకి ఇలా యాంటీబయాటిక్స్ యూజ్ చేసిన 6 మంత్స్ కి, 1 ఇయర్ కి, లేదంటే మళ్ళీ 3 మంత్స్ లోనే, 1 మంత్ లోనే మళ్ళీ వాళ్ళకి మళ్ళీ ఇన్ఫెక్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి టైంలో హోమియోపతి అనేది చాలా ఎఫెక్టివ్ గా వర్క్ అవుతుంది. హోమియోపతి అనేది మనకి ఏదైతే కారణం ఉంటుందో ఆ యూరిన్ లీక్ అవ్వడానికి, ఆ కారణాన్ని మొత్తం కంప్లీట్ గా రూట్ కాజ్ నుంచి క్లియర్ చేస్తుంది. దీనివల్ల మనం యూరిన్ పాస్ చేసేటప్పుడు మంట లేకోకుండా, అదేవిధంగా మళ్ళీ మళ్ళీ యూరిన్ పాస్ చేసి మొత్తం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ గానే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇంకా మనం హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉంటుందో ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇంకా Fidicus homeopathy top quality medicines use చేయడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ప్రతి చిన్నపిల్లలు కానీ పెద్దవారిలో కానీ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కంప్లీట్గా మొత్తం క్యూర్ అయ్యేలాగా చేస్తుంది.
Fidicus Homeopathy.